సార్, ఈ షెడ్యూల్ ప్రిపరేషన్లో bcci ఏం ఆలోచించిందో కానీ ఈరోజు సగటులో ఉన్నటువంటి ఒక హైదరాబాదీ ఆలోచిస్తుంది ఏంటంటే, హెచ్సిఏలో ప్రతిసారి గందరగోళం జరుగుతుంటాయి కాబట్టి ఈసారి మెయిన్ మ్యాచెస్ సిఎస్కే లాంటి మ్యాచెస్ కానీ లేకపోతే ఆర్సీబీ లాంటి మ్యాచెస్ ఇవ్వలేదు, ఆ టికెట్స్కే డిమాండ్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ జరిగిన IPL లో కూడా సిఎస్కే టికెట్ ప్రైస్ అసలు ఫ్లైట్ రేట్ను దాటిపోయింది. వాళ్ళు కనీసం ఆ ఛార్జ్ని పెడితే ధోనిని వెళ్ళి కలిసి రావచ్చు కొంచెం శ్రమిస్తే అన్నట్టుగా మారిపోయింది. అలా జరగడం బట్టి ఈసారి ఆర్సీబీ సిఎస్కే మ్యాచెస్ ఇవ్వలేదు అని అంటారు. అసలు ఏం జరిగింది?
అంటే last time R C B C S K and M I మ్యాచ్లు ఇచ్చినప్పుడు బాగా పనిచేసినట్ట అది కాదు కదా. యాక్చువల్గా ఈసారి జరగడానికి రీజన్ కూడా ప్రేక్షకులందరికీ నేను చెప్పాలనుకున్నాను. మనకు ఎవ్రీ టైం సెవెన్ మ్యాచెస్ వస్తాయి. సెవెన్ మ్యాచెస్ కంటే ఎక్కువ మనకు లీగ్ మ్యాచ్ రావు. ఎనీ హోమ్ గ్రౌండ్ ఉన్న వాళ్ళకి సెవెన్ మ్యాచెస్ వస్తాయి. ఈసారి రెండు మనకు నాకౌట్ మ్యాచెస్ వచ్చాయి. bcci ఆలోచించింది ఏంటంటే నాకౌట్ మ్యాచెస్లో ఖచ్చితంగా ధోని అండ్ కోహ్లీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందుకనే ఆ రెండు మ్యాచెస్ ఇక్కడ ఇవ్వకుండా వేరే దగ్గరికి ఇచ్చిన. bcciకి ఒక హైదరాబాదే కాకుండా చాలా వెన్యూస్ ఉంటాయి, అన్నింటినీ సమానంగా చూడాలి. ఒకసారి దేనిని ధోనీని కోహ్లీని హైదరాబాద్ తీసుకురావాలని వాళ్ళకు కూడా ఉంటుంది, మా ఇంటెన్షన్ కూడా. ఖచ్చితంగా నాకౌట్ మ్యాచ్లో ధోని అండ్ కోహ్లీ మ్యాచెస్ ఇక్కడ ఉంటాయని నేను అనుకుంటున్నా. సో that అట్లా కాంపన్సేట్ చేసి ఉంటారనే నా ఉద్దేశం.
సో క్రికెట్ ఫ్యాన్స్కే కాకుండా మీరు ప్లేయర్స్కి కూడా ఏమైనా కొత్తగా చూపించబోతున్నారా? అంటే ప్లేయర్స్ ఇప్పుడు ఈసారి ఇక్కడ ఆడడానికి వచ్చినప్పుడు అరే మనం వచ్చిన స్టేడియమేనా, లేకపోతే వాళ్ళకి పిచ్ గురించి వీటి గురించి అనుభవం ఉండొచ్చు కానీ స్టేడియం ఇన్సైడ్ గురించి పెద్దగా పట్టించుకోరు వాళ్ళు. సో వాళ్ళకి కూడా ఏమైనా ప్లాన్ చేశారా మీరు?
చాలా మంచి ప్రశ్న అన్న. ఇక్కడ ఒక ప్లేయర్సే కాదు, వ్యూవర్సే కాదు, ప్రతి ఒక్కరికి ఈవెన్ bcci కూడా ఏదో ఒక కొత్త విధానం చూపించాలనేది మా ప్రయత్నం. నా టార్గెట్ ఈ సంవత్సరం మన హైదరాబాద్ స్టేడియంకి బెస్ట్ వెన్యూ అవార్డు రావాలని. Last time best pitch and ground award వచ్చింది, ఈసారి బెస్ట్ వెన్యూ అవార్డు రావాలనేది. దానికోసమే ఈసారి మీరు ఇప్పుడు కూడా చూస్తే మీకు పర్మిషన్ చెప్పి చెప్పిస్తాను, మా ప్లేయర్స్ రూమ్స్ అన్నీ కూడా రెనోవేట్ చేస్తున్నాం, ప్లేయర్స్ సంబంధించిన అవన్నీ కూడా చేస్తున్నాం. ప్లస్ అంతేకాకుండా ప్లేయర్స్ కూడా ఏదైనా ఎంటర్టైన్మెంట్ వాళ్ళని భారీగా రిసీవ్ చేసుకోవడం. మాకు లాస్ట్ టైం నేను హ్యాండ్బాల్ ఇండియా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఒక టోర్నమెంట్ చేసాం ఇంటర్నేషనల్. చేసినప్పుడు మూడు వందల కళాకారులతో మేము ఇండియాకు వచ్చిన ఆల్ ప్లేయర్స్ని రిసీవ్ చేసుకున్నాం. ఆ లెవెల్లో మనకు తెలంగాణకు మీ అందరికీ తెలుసు మూడు వందల కళాకారుల కళా బృందాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా పిలిచి ఒకరోజు ఎంటర్టైన్మెంట్ వాళ్ళ ప్లేయర్స్ అందరినీ రిసీవ్ చేసుకోవడం, ఎవరైనా ఇంకా bcci నుంచి వచ్చిన పెద్ద గెస్ట్లు ఉంటే కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, ఆ ప్లేయర్స్ కూడా ఒక మంచి వ్యూవింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం. అంతేకాకుండా నా మెయిన్ థింగ్ హైదరాబాద్ అంటే అందరికీ ఫుడ్. ఈసారి ప్రతిసారి ప్రతి మ్యాచ్లో ఒక డిఫరెంట్ ఫుడ్ మా హైదరాబాద్ వచ్చిన ప్లేయర్స్ అందరికీ ఇవ్వబోతున్నాం. ఐటీసీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాం, వాళ్ళతో మాట్లాడాం. తెలంగాణ ఫ్లేవర్ ఖచ్చితంగా ఉండాలి, ఇంటర్నేషనల్ ఫ్లేవర్ వాళ్ళకి ఏది కావాలంటే ఇవ్వాలి. అంతేకాకుండా ప్రతిరోజు మెన్యూలో ఒక కొత్త ఐటమ్ యాడ్ చేయాలని చెప్పాం, అది కూడా ఇవ్వబోతున్నాం. ఈసారి హైదరాబాద్లో వచ్చే ప్లేయర్స్ అందరికీ కూడా మంచి ఫుడ్ టేస్ట్ చేయించబోతున్నాం.
మీరు ఇక్కడ స్టేడియంలో కూడా ఏదైనా పార్షువాలిటీ చూపిస్తారా సార్? సౌత్ పెవిలియన్ పట్టించుకున్నంత శ్రద్ధ ఈ నార్త్ పెవిలియన్ పైన ఉండదు. ఎవరైనా టికెట్స్ బాక్స్ టికెట్స్ దొరికినా కూడా ఆ నార్త్ పెవిలియన్ వద్దులే సౌత్ పెవిలియన్ ఉంటే చూడండి అంటారు. ఎందుకని?
ఎందుకో మరి నాకు ఒక విషయం అర్థం కాలేదు. నేను స్టేడియంకి వచ్చినప్పటి నుంచి కూడా సౌత్ మీద ఉన్న క్రేజ్ నార్త్ మీద ఎందుకో చూపించట్లేదు. మేబీ మా ఆఫీసులన్నీ మా ప్రెసిడెంట్ బాక్సులు, సీఎం బాక్స్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, ప్లస్ ఎస్ఆర్హెచ్ లాంజ్ ఇక్కడ ఉంటుంది కాబట్టి అందరి క్రేజ్ ఇక్కడ ఉంటుంది. అన్నిటికంటే మేజర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్లేయర్ లాంజ్ ఉంటుంది.
ప్లేయర్స్ పక్క నుంచి వెళ్తుంటే ఇక్కడ కనిపిస్తారని ఒక ఆశతోటి అంతే తప్ప ఇక్కడ ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ కూడా సేమ్ ఫెసిలిటీస్. ఇక ఫెసిలిటీస్లో చేంజెస్ ఏం లేవు. కాకపోతే ముందు నుంచి కూడా సౌత్ పెవిలియన్ మీద క్రేజ్ ఎక్కువ ఉంది. ఈ ఒక్క స్టేడియమే కాకుండా ఏ స్టేడియంలో చూసుకున్నా ప్లేయర్ లాంజ్ ఎక్కడ ఉందో, డక్అవుట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఆ పెవిలియన్కి కొంచెం ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ కూర్చుంటే ఇక్కడ డక్అవుట్, ఇక్కడ డక్అవుట్ ఉంటుంది. పక్కన కూర్చున్న ప్లేయర్స్ అందరికి కూడా ప్లేయర్స్ కనిపిస్తూ ఉంటారు. మేబీ ఆ ఆలోచన ఉండొచ్చు అనుకుంటా.
అంటే క్రేజ్ తగ్గుందనేనా లాస్ట్ టైం టాయిలెట్స్ లీక్ అవ్వడం అవన్నీ జరిగిపోయి అవి ఇప్పుడు ఓవర్కమ్ అవుతున్నారు?
టాయిలెట్స్.